నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కు స్వాగతం.
పదో తరగతి పరీక్షా ఫలితాలలో తిరుపతి కలెక్టరేట్ సమీపంలోని పోదార్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు రెండు వేల ఇరవై ఐదు మొదటి బ్యాచ్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించినట్లు ప్రిన్సిపాల్ కుర్మారావు తెలిపారు. దీనిలో భాగంగా శనివారం ప్రిన్సిపాల్ రేపాకు కుర్మారావు మాట్లాడుతూ పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో రెండు వేల ఇరవై ఐదు మొదటి బ్యాచ్లోనే తమ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులు స్టేట్ ర్యాంకులు తీసుకుని రావడంతో పాటు వంద శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగిందని అన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో పోదార్ ఇంటర్నేషనల్ స్కూల్ను వ్యవస్థాపక అధ్యక్షులు ఆనంద్లాల్ పోదార్ ఇంటర్నేషనల్ స్కూల్ను స్థాపించడం తొంభై ఏడు సంవత్సరాలుగా దినదినాభివృద్ధి చెందుతోందని అన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ ట్రస్ట్ అధ్యక్షులుగా పనిచేసిన విషయాన్ని గుర్తు చేశారు.
Good morning everyone. Thank you very much for coming today. First, let me introduce myself. Myself, Kurmara Repaka, new principal of Podar International School, Tirupati. And I have a twenty-five years of experience in various schools, and I worked various states also, <clears throat> like Delhi, Uttar Pradesh, Bihar, uh, Maharashtra and Surat, Gujarat and Tamil Nadu, and now I came back to Andhra Pradesh. And before coming to the point, uh, ముందుగా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మన పోదార్ ఇంటర్నేషనల్ స్కూల్ పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఏడులో గుజరాత్లో ప్రారంభించారు. ఇది తొంభై ఏడు సంవత్సరాల నుంచి ఈ విద్యా విద్యా సంస్థలు విద్యా సంస్థలు కొనసాగుతున్నాయి. వీళ్ళకి నూట పోదార్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇండియా మొత్తం మీద నూట నలభై తొమ్మిది స్కూల్స్, రెండు లక్షల యాభై వేల మంది పిల్లలు ఉన్నారు. వీళ్ళకి నూట ఇరవై రెండు కో బ్రాంచెస్ కూడా ఉన్నాయి. Four hundred Podar prep schools కూడా ఉన్నాయి. యాక్చువల్లీ వీళ్ళకి అది మెయిన్ మిమ్మల్ని వాళ్ళు పిలవడానికి కారణం ఏంటంటే, మొదటి సంవత్సరం మా పిల్లలు టెన్త్ స్టాండర్డ్లో మంచి ఉత్తీర్ణత సాధించారు. నాలుగు వందల ఎనభై ఆరు మార్కులు వచ్చాయి ఐదు వందలకు గాను తొంభై ఏడు పాయింట్ రెండు పర్సెంటేజ్తో మంచి ఉత్తీర్ణత సాధించారు అండ్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించారు. అంతేకాకుండా మా విద్యాబోధన అంతా కూడా conceptual teaching, latest trends and టెక్నిక్స్తో పాటుగా ట్వంటీ ఫస్ట్ సెంచరీ స్కిల్స్ డెవలప్మెంట్గా overall development of the child మేము ఇస్తున్నాం పిల్లలకి. అండ్ అంతేకాకుండా మా పిల్లలకి cocurricular activities, various academic activities, latest trends and techniques like A I, robotics, three D printing and all varieties of sports we will provide to the children. అంతే సార్. నెక్స్ట్ అక్కడ నెక్స్ట్ సార్
ఫీజులు ఎలా? ఫీజులు.
ఏం సార్?
టెన్త్ క్లాస్ ఎంతమంది పాస్ అయ్యారు చెప్పండి.
Tenth class hundred percent result sir. అది tenth class hundred percent result with highest marks four eighty six out of five hundred with ninety seven point two percentage. మా మా స్కూల్స్లో పిల్లలకి ఓవరాల్ డెవలప్మెంట్ ఇస్తున్నాం. యాక్చువల్ అది we have a special Podar International sorry Podar Innovation Center with the team of two hundred teachers, and they will work out with various problems and how we will give the best education to the children. That is our main motto. Our main vision is that we will give the educational standards with the various trends and techniques of the new technologies. So that is our main motto. We want to give the best citizen to the society.
అంతేకాకుండా పిల్లలు మొదటి నుంచి వాళ్ళు ఉత్తీర్ణత చెందే వరకు కూడా వాళ్ళకి మంచి విద్యను అందిస్తాము. వాళ్ళు district level, state level, national లెవెల్లో అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా వేరియస్ కాంపిటీషన్స్ పార్టిసిపేట్ చేసి ఉత్తీర్ణత సాధిస్తారు. అది మా పోదార్ యొక్క ప్రత్యేకత. అంతేకాకుండా ఈ స్కూల్ ఎక్కడుందంటే no noise zone and no pollution zone. పిల్లలకి మంచి ఏకాగ్రత సాధించే విధంగా మేము ఈ స్కూల్ని రూపొందించాము. ఇక్కడికి వచ్చిన పిల్లలందరూ కూడా ఎలాగైతే గౌతమ బుద్ధుడు ఒక చెట్టు కింద కూర్చొని తపస్సు చేసి మంచి జ్ఞానాన్ని సంపాదించాడో, ఆ విధంగానే ఇక్కడ కూడా పిల్లలు మంచి వాతావరణంలో మంచి విద్యాబోధన ద్వారా ఉత్తీర్ణత సాధించడానికి మేము అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తున్నాము.